హాయ్ ఫ్రెండ్స్, హ్యాండ్స్ కటింగ్ అనేది మూడే మూడు గుర్తులతోటి ఏ విధంగా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఈ విధంగా ఎల్ స్కేల్ ఉంటుంది కదా, ఎల్ స్కేల్ తోటి క్రాస్ అనేది తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా నీట్గా తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక పావించు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. మనం కింద పైపింగ్ వేస్తాం కాబట్టి మనకి పావించు అనేది సరిపోద్ది అనమాట. ఇలా నీట్గా క్రాస్ అనేది తీసేసిన తర్వాత మనం ఎప్పుడు కూడా మెజర్మెంట్ తీసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ వైపు నుంచే తీసుకోవాలి. పొడవు ఎంత ఉంది అసలుకి ఖర్చుకి, ఇదిగోండి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఇలా నీట్గా సర్దుకోండి. ఫస్ట్ వచ్చేసి చంక దగ్గర కూడా అసలుకి ఖర్చుకి ఈ విధంగా తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా స్కేల్ తోటి లైన్గా గీసేసుకోవాలన్నమాట. నేను చూపించిన విధంగా ఈ విధంగా గీసేసుకోండి. ఇప్పుడు చూడండి, లూజ్కి మార్కింగ్ ఇచ్చేసాం, చంక దగ్గర కూడా మార్కింగ్ ఇచ్చేసాం. అక్కడ ఒక లైన్ గీసేసి ఇప్పుడు హ్యాండ్ దగ్గర వన్ ఇంచు అవతలకి మార్కింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి అక్కడికి డౌన్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను చూపించిన విధంగా గీసేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా ఎక్కడ కూడా ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.